Welcome to APTODAY NEWS. ముర్రాటలతో మొక్కులు చెల్లించుకున్న టీడీపీ నాయకులు. బలగ చింతాడలో ఆధ్యాత్మిక శోభ, వైభవంగా అమ్మవార్ల చల్లదనం. ఎమ్మెల్యే గొండు శంకర్ దంపతులు ప్రత్యేక పూజలు. నియోజకవర్గ ప్రజలు ఆదరణ, భగవంతుని ఆశీర్వాదంతో భారీ మెజార్టీతో గొండు శంకర్ విజయం సాధించిన నేపథ్యంలో టీడీపీ నాయకులు గ్రామ దేవతలు, అమ్మవార్లకు మంగళవారం మొక్కులు చెల్లించుకున్నారు. ఎన్నికల ముందు శంకర్ విజయాన్ని ఆకాంక్షిస్తూ టీడీపీ నాయకులు అమ్మవారికి మొక్కుకోగా అమ్మవారి వారాలు జరుగుతున్న సందర్భంగా మంగళవారం పెద్ద ఎత్తున శ్రేణులు అమ్మవారికి ముర్రాటలు చెల్లించుకున్నారు. నగరంలోని బలగ, గ్రామీణ మండలంలోని చింతాడలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్ తన సతీమణి స్వాతి శంకర్తో కలిసి పాల్గొని అమ్మవార్లను దర్శించుకుని ముర్రాటలు ఇచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బలగలో రెడ్డి గిరిజ శంకర్ ఆధ్వర్యంలో అమ్మవారి చల్లదనం కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే గొండు శంకర్ దంపతులను తోడ్కొని టీడీపీ నాయకులు, గ్రామస్తులు ముర్రాటలతో భారీగా ఊరేగింపు నిర్వహించి అనంతరం బలగ భద్రమ్మ తల్లిని దర్శించుకున్నారు. భద్రమ్మ తల్లికి మొక్కులు చెల్లించి చల్లదనం చేశారు. అదేవిధంగా చింతాడలో టీడీపీ నాయకులు బోర్ గోవింద్, బోర రమేష్ ఆధ్వర్యంలో గ్రామస్తులతో కలిసి గొండు శంకర్ దంపతులు ముర్రాటలతో ఊరేగింపుగా వెళ్లి గ్రామ దేవతలను దర్శించి మొక్కు చెల్లించారు. రెండు ప్రాంతాల్లోనూ భారీగా తరలివచ్చిన మహిళలు ముర్రాటలతో అత్యంత భక్తి శ్రద్ధల నడుమ నిర్వహించిన ఊరేగింపు ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా చేసింది. ఈ కార్యక్రమంలో పలు డివిజన్ల ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.